అది కూడా నువ్వే చెప్పాలా? అడుగు ఏం చేస్తున్నావని.
అవును,
నీట్గా కడుగు, అజ్జుడు బ్లడ్ ఇంకా వస్తుంది.
నీటికి గడగంటే ఒకటేసారి పోతుందా సుప్రియ?
కడుగు. ఫిష్ కడుగుడు చాలా పెద్ద పని తెలుసా. నీట్గా అవంతా తీయాలి, ఊరికనే అట్లా అట్లా కడుగుడు కాదు.
వాళ్ళు పేరుకేమో డబ్బులు తీసుకుంటారు కడుగుతామని, ఇక ఇప్పుడేమో అంతా ఎక్కడెక్కడనే ఉంది.
అందుకే తీస్తుంది. తీయు, అది నీట్గా తీసి కడుగు. ఊరికే అట్లా అట్లా అనకు, మళ్ళీ మనమే తినాల్సింది.
నా ఫేస్ ఎంత దారుణంగా ఉంది.
ఒక పీస్ ఇట్లా చూపి మంచిగా వీడియోకి వస్తుంది, మంచిగా చూపి.
You have యూట్యూబా?
ఈడనే ఈడ
చాలా మెత్తగా ఉంది అసలుకి.
చేంజ్ అయినా
చూడ అసలుకి చూడు,
అవి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాము, అవి ఇదైపోయింది.
టమాటాకి I mean రసంకి మనం చేసుకుంటాం చూడు, అట్లా అయిపోయింది.
నేను ఎప్పుడు చింతపండు పిసుకుడే అవుతుంది.
పులిహోర.
పులిహోర కాదు ఈరోజు, ఫిష్ కర్రీ. హాస్టల్లో ఫిష్ కర్రీ ఫస్ట్ టైం, ఎట్లా ఉంటుందో ఏమో. కొత్తిమీర లాస్ట్కైనా ఓకే.
కరివేపాకు చాలా తెచ్చిండు, అవసరం లేదు కదా.
వాళ్ళు ఏంది కొత్తిమీర కట్ట తీసుకొచ్చిండ్రా? మేధావులు రా బాబు.
కట్ట పావు కిలో ఉంటుంది కావచ్చు.
ఏది ఇప్పుడు కాను అడుగుతారా?
ఇప్పుడు హలో,
కొత్తిమీర ఇంకా కరివేపాకు.
ఆవాలు కనిపిస్తున్నాయా? ఆవాలు, onions, tomato, fish main ingredient, కరివేపాకు, కొత్తిమీర, పసుపు, నెక్స్ట్ కారం, నెక్స్ట్ ఇది హలీం అనుకోకండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్, నెక్స్ట్ ఇది చింతపండు పులుసు, ఇది కూడా మెయిన్ ఇంగ్రీడియంట్, ఇది ధనియా పౌడర్. అంతే, ఇవి ఉంటే చాలా ఫిష్ పులుసు చేసుకోవచ్చు ఈజీగా.
స్టవ్ ఆన్ చేసుకోవాలి గాయ్స్.
స్టవ్ ఆన్ చేయకుండా వంట ఎట్లా చేద్దామని మనిషి.
పక్కకైతే ఎగ్స్ ఉడకబెట్టుకుంటారు వేరే వాళ్ళు.
ప్యాన్ హీట్ అవ్వాలి. ఈ గిన్నె hostel వాళ్ళని అడుక్కున్నాం గాయస్.
అట్లుంటుంది hostel కష్టాలు. తినాలన్నా గిన్నెలు లేవా.
చెప్పు.
ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి.
మా ఫ్రెండ్ అయితే ఇక ఆంధ్ర వాళ్ళ స్టైల్లో ఎట్లా chepalapulusu పెట్టుకోవాలో చెప్తుంది. నేనైతే తెలంగాణ కాబట్టి నాకు అస్సలు తెలియదు ఈ ప్రాసెస్ అయితే, నేర్చుకుంటున్నా నేను కూడా.
ఆయిల్ హీట్ అవ్వాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఆవాలు అవి వేయాలి. ఇంకా హీట్ అవ్వాలి, ఎందుకంటే hostel స్టవ్స్ కదా, స్లోగా ఉంటాయి.
ఎయ్యి అవ్వాలా వేడైంది కదా,
ఉండు అవ్వని బాగా ఇట్లా పొగ రావాలి, అప్పుడు ఫాస్ట్గా అవుతుంది.
మాడిపోతుంది అప్పుడు.
ఏం మరుగుతుంది, కనిపిస్తుందా గాయస్ ఆయిల్? అట్లా చిట్పట్ చిట్పట్
అబ్బా.
అలా అయ్యాక ఇలా ఆనియన్స్ వేయాలి.
అలా అయ్యాక
హాస్టల్లో మీరు ఎవరన్నా ఇట్లా ఫిష్ కర్రీలు చేసుకుంటే కమెంట్ చేయండి. మమ్మల్ని చూసి చేసుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు నాకు తెలిసి. చేసుకోండి గాయస్. ఈ హాస్టల్లో ఫిష్ పెట్టరు, మనం తినము ఈ జన్మలో.
ఫిష్ hostel చికెన్ కర్రీ మంచిగా పెడితే చాలు.
ఆంధ్ర స్టైల్ ఫిష్ కర్రీ ఇష్టమా మనీషా నీకు? ఎప్పుడైనా ట్రై చేసినావా?
నెల్లూరు chepalapulusu బాగుంటుంది.
తిన్నావా? ఎప్పుడు తిన్నావు?
ఒకసారి తెచ్చిర్రు ఒక ఫ్రెండ్, తిన్నా, చాలా బాగుంది. మ్యాంగో వేస్తారు కదా, అది ఆ ఫ్లేవర్ నాకు బాగా ఇష్టం.
కానీ మాకు మ్యాంగో దొరకలేదు.
సమ్మర్ అయితే మ్యాంగో దొరుకుతుంది.
ఉండి ఉండి వాటర్ వాటర్ అయిపోయింది.
ఫ్రిడ్జ్లో పెట్టినందుకు ఇది ఎఫెక్ట్, ఇక వాటర్ వాటర్ అయిపోయినాయి టమాటాలు.
డీప్ ఫ్రిడ్జ్లో పెట్టింది తెలివి మంత్రులు,
ఆనియన్స్ అయితే గోలినాయి, ఇప్పుడు టమాటాలు వేసుకోవాలంట. స్మెల్ వస్తుంది మంచిగా అప్పుడే.
టైం పడుతుంది. ఇవైతే చేపల పులుసుకి తెచ్చిపెట్టుకున్నాము. ఇవి ఫ్రైకి ఇంత చిన్న గిన్నెలు ఉన్నాయి అనుకోకండి. ఇప్పుడు చూడండి వేస్తా గిన్నె ప్లేట్లో ఎన్ని వస్తాయి చూడండి. ఇవన్నీ ఫ్రై పీసెస్, ఇవన్నీ పులుసు.
తలకాయ తోకలన్నీ లేచేసింది మేధావి.
అంతే మరి, పులుసు అన్నాక అట్లనే కదా చేస్తాం.
ఏయ్
ఫ్రైలో చాలా సింపుల్ అండ్ ఈజీగా అండి. నాకు ఇట్లా స్పూన్తో వేయడం అలవాట్లేదు, సో నేను చేత్తో వేస్తాను. నాకు చేత్తో వేస్తేనే క్వాంటిటీ కరెక్ట్గా తెలుస్తుంది.
ఉప్పు ఎక్కువ కావాలి.
ఇదిగోండి ఇంత సాల్ట్ వేస్తున్నా. నాన్ వెజ్ కాబట్టి ఉప్పు కారం కొంచెం ఎక్కువే పడతాయి. ఎనఫ్. తర్వాత కొంచెం కారం కూడా. నేను అన్నీ చేత్తోనే వేస్తానండి, ఏమనుకోకండి, నాకు కొంచెం ఇట్లయితేనే క్వాంటిటీ తెలుస్తుంది.
అనుకుంటామండి.
ఇదిగోండి కారం. ఇది కొంచెం ఇంట్లో చేసింది కాబట్టి స్పైస్ ఎక్కువ ఉంటుంది కారము. సో వీళ్ళు తెలంగాణ వాళ్ళు కాబట్టి కొంచెం ఎక్కువే తింటారు కాబట్టి అప్పటికి కొంచెం ఎక్కువ వేస్తున్నా, మరి ఏమైద్దో చూడాలి.
చాలులే.
చాలా ఇది కట్
నెక్స్ట్ ఏంటి? పసుపా? పసుపు వేస్తుంది గాయ్స్.
కొంచెం ఇట్లా పసుపు
వీడియో తీసాను,
సరిపోతుంది.
వీడియో తీసాను, కొంచెం తీసాను.
అండ్ ధనియాల పొడి.
కొంచెం ధనియాల పొడి.
కలర్ఫుల్ ఉంది చూడ్డానికి. టేస్ట్ ఏమైతుందో నాకైతే
నా మీద నమ్మకం లేదు చూడండి ఫ్రెండ్స్ మా వాళ్ళు.
బరాబర్లే.
ఇప్పుడు మిక్స్ చేయండి.
దోమ ఈమైతే కలపదు, నేను కలపాలి.
నేను నాన్ వెజ్ ముట్టలేను, నా చేతితో
అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదా?
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తేనంట గిన్నె కతుక్కుంటుంది అని.
గిన్నెకి అంటుకుంటుంది, బట్ కొంచెం కావాలి.
వెనకాల నుంచి
బట్ దోమలు కరుస్తున్నాయి కదా ఇక్కడ. ఎన్ని కష్టాలు వచ్చినాయి కదా స్వామి.
గిన్నెకి అంటుకుంటుంది కాబట్టి కొంచెం వేస్తున్నా, లైట్గా వేస్తున్నా.
లైట్గా వేస్తుంది. ఓకే ఓకే గాయ్స్,
తక్కువ ఉన్నట్టుంది, కొంచెం వేయచ్చా?
అది ఫిష్ అతకపోతుంది అంట. నాకు కూడా తెలియదు, నేను ఫస్ట్ టైం వింటాను. నిమ్మకాయ ఉంటే వేసుకుంటారు సుప్రియ, నిమ్మకాయ ఉంటే బెటర్. నేను నిన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు తెచ్చితే బాగుంటుండే అసలు.
ఆపేనా?
ఆపే
ఇట్లా ఒక సైడ్ టమోటా ఆనియన్ ఏగుతుంది, అట్లా ఒక సైడ్ మా ఫ్రెండ్ ఫిష్ని మ్యాగ్నేట్ చేసి పెట్టి ఒకేసారి అయిపోద్ది కదా అని.
ఇంకా స్టార్టా? గిన్నెలకైతే వేసుకుంటున్నాం. మ్యారినేషన్ అయిపోయింది. ఇక ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పక్కకు పెడితే మంచిగా ఉంటుంది కదా, ఉప్పు కారం అంతా బాగా పడుతుంది. ఓకేనా గాయ్స్?
ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఏనా ఇట్లా బాగా ఇట్లా ఆయిల్లో ఫ్రై అవ్వాలి టమోటా ఆనియన్, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అప్పుడు కరివేపాకు వేయడం మర్చిపోయాను, అందుకే ఇప్పుడు గుర్తొచ్చింది.
కాలు కరివేపాకు ఆనియన్స్ తర్వాత వేయాల్సింది, లేట్గా వేసింది, మర్చిపోయింది. అట్లా ఉంటుంది వీళ్ళతో. ఇప్పుడైతే ఇక చింతపండు వేసుకోవాలి టమాటా గోలినాక.
చాలా ఇక
చాలా.
ఇంకొంచెం కావాలా? చాలా పులుసుకి వాటర్.
ఏంది
కొంచెం.
ముక్కలు ఎక్కువైతే పులుసు తక్కువ అవుతుంది.
వేస్తాం మనిషి, మళ్ళీ దాంట్లో వేస్తాం కదా చింతపండు పులుసుతోనే వండేస్తావా, మళ్ళీ వాటర్ ఏవో ఏందంటే. చాలా ఇక తీసే వీడియో. ఇట్లా చింతపండు పులుసు పోసినాక మనకు పులుపుకు తగినన్ని వాటర్ వేసుకోవాలి. సరిపోతుందా? ముక్కలు ఉడకాలి కాబట్టి వాటర్ కొన్ని ఎక్కువే పోసుకోండి. చాలా
ఇప్పుడైతే ఉప్పు వేస్తుంది.
ఉప్పు నేను చేతిలోకి వేసుకొని వేసుకుంటాను మళ్ళగా.
ఎట్లా వేసుకో ఎట్లా
ఉప్పు కొంచెం ఎప్పుడు తక్కువే వేసుకోండి, మళ్ళీ ఎక్కువ అయితే కష్టమైద్ది కాబట్టి తక్కువ అయితే మళ్ళీ అయినా వేసుకోవచ్చు.
అమ్మా.
పసుపు
పసుపు మే ఇప్పుడు వేస్తుంది, మేమైతే ఆనియన్స్ టైంలోనే వేసుకుంటాం. అట్లా ఉంటుంది ప్రాసెస్.
ఎట్లా చేసామని టేస్ట్ ఎట్లా వచ్చిందో చూడండి. మా స్టవ్ చూసి భయపడకండి, hostel ఇంక ఎట్లనే ఉంటుంది.
మేము చేసే వంట చూడండి, మా స్టవ్ని చూడకండి.
కారం కారం ఇంకా కొంచెం పడుతుంది. ఏం మా వాళ్ళు గట్టిగా తింటారు కారం, నేనేమో అసలు తినలేను. ధనియా పౌడర్ కలుపు.
ధనియాల పౌడర్ వేస్తాం. నిన్ననైతే పౌడర్ లేకుంటే డీమార్ట్ పోయి మరీ తెచ్చిన.
ధనియాల పౌడర్ ఎక్కువైనా ఏం కాదు, ఎందుకంటే అది వేస్తేనే పులుసు టేస్ట్ మంచిగా ఉంటుంది అన్నమాట.
వీళ్ళు గరం మసాలా వేయరంట ఫిష్ పులుసులో.
గరం మసాలా కూడా వేయచ్చు, అది కూడా ఏం కాదు. కానీ మా దగ్గర ఇప్పుడు hostel లో లేదు కాబట్టి we are adjusting with this. తెల్లాక ముక్కలు వేయాలన్నట్టు. అది ఒకసారి తెల్లితే పులుసు, ఆ తర్వాత ముక్కలు వేస్తే ఉడికితే బాగుంటుంది అన్నట్టు. ఇంకా అందుకని అది ఎప్పుడు తెల్లద్ది అని వెయిట్ చేస్తున్నాం. ఒక సైడ్ ఏమో ఫ్రై చేయడానికి ప్యాన్ పెట్టేసాం రెడీగా. ఇదిగో ఇది తెల్లుతుంది చూడు, చూపి అది అట్లా తెల్లొస్తుంది. అలా తెల్లాక ముక్కలు వేయాలన్నట్టు. ఇప్పుడు మేము ముక్కలు వేస్తాం చూడండి. ఇదిగోండి ఇట్లా తెల్లాక మా ఫ్రెండ్ ఇదిగోండి ఇట్లా ముక్కలు వేస్తుంది.
ఈమె వంట చేస్తుంది అంట కానీ ముక్కలు ముట్టుకోదు.
ఈ ముక్కలన్నీ ఇప్పుడు ఈ పులుసులో వేయాలి.
వయ్యారం.
ఫాస్ట్గా వెయ్యు. ముక్కలు వేసినాక ఎక్కువ కలబెట్టకూడదు అన్నట్టు, కలబెడితే ముక్కలు చెదిరిపోతాయి. సో ఇట్లా గిన్నెని ఇట్లా ఊపుతూ ఉండాలి అంతేగాని కలబెట్టద్దు. జస్ట్ ఊరికే ఒకసారి అట్లా అనేయాలి అంతే. ఇదిగోండి ఇట్లా అన్నీ ఇట్లా మునిగేటట్టు చేసేసి వదిలేయాలి. ముక్కలు ఎక్కువ కలబెట్టద్దు. ఇక ఫిష్లు ఉడకడం స్టార్ట్ అయితే కొంతసేపు మూత పెట్టేద్దాం. ఇదిగోండి ఇట్లా మూత పెట్టేస్తే అది బాయిల్ అవుతూ ఉంటుంది. ఈ లోపల మనం ఫిష్ ఫ్రైకి ప్యాన్ పెట్టాము. ఇదిగోండి ఇంకా ఫ్రైకి మేమైతే ఆయిల్ వేసేసుకొని రెడీ చేసేసుకుంటున్నాము. చాలా చాలా. ఇదిగోండి ఈ మ్యాగ్నేట్ చేసుకున్న పీసులన్నీ ఇప్పుడు దీంట్లో వేసి ఫ్రై చేయాలి.
గట్టిగా మాట్లాడు. ఇది అంటే ఏం అర్థం?
నీ చెయ్యే కనిపిస్తుంది.
పీసెస్ అయితే వేసుకుంటున్నాం మేము.
పెద్ద ప్యాన్ అయ్యేసరికి అన్నీ ఒకటేసారి.
అన్నీ రావు కావచ్చు.
సర్లే ఒక 5 వేయి చాలు.
5, ఇంకో 5 ఒకసారి.
చాలు. ఇదిగోండి ఫ్రైకి అయితే పెట్టేసినాము. ఇది చూడాలి, లాస్ట్ రిజల్ట్ చూపిస్తాను. ఇదిగోండి పులుసు అయితే ఇలా ఉడుకుతూ ఉంది. ఇట్లా ఫ్రై రెండు ఎట్ ఏ టైం.
వాయిస్ బాగుంది.
కొంచెం కుక్ అవ్వనివ్వాలి.
ఫైనల్గా పులుసు అయితే అయిపోయింది. ఇక గంట పెట్టకుండా గిన్నెనే తిప్పాలంట. కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నాము. ఫైనల్లీ పులి ఇటైతే ఫ్రై అవుతుంది.
ఒకసారి తిప్పుతాను. మా ఫ్రెండ్ చూడండి, నేను పైకి వెళ్ళి వచ్చే లోపల ఆ ఫిష్ ముక్కలన్నీ అసలు ఫిష్ రూపంలో లేకుండా చేసేసింది. ఏందో గబ్బు గబ్బు చేసేసింది. ఇట్లుంటుంది ఒకరికి పని చెప్పిపోతే. Finally fish pulusu ready. Stove off.
కొంచెం 2-3 minutes boil అవ్వాలి. తర్వాత.
Fish head. Okay friend, fish పొగలు వస్తుంది అట్లే.
ఏంటిది?